అల్లా, వెంకటేశ్వర స్వామి, యేసు నాకు ఒక్కటే అని, నాకు ఏ దేవుడు భరోసా ఇస్తాడనేది నా మనసులో వేడుకుంటానని మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ అన్నారు. ఏ మతాన్ని చూడకుండా ఖమ్మం ఔన్నత్యం కోసం పనిచేస్తానన్నారు. రంజాన్ అనంతరం ఈద్ మిలాప్ కార్యక్రమాన్ని ముస్లిం మైనార్టీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పువ్వాడ అజయ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో హాఫీజ్ జావీద్, ఖమర్, తాజుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
जो कुर्बानियां दिए गए हैं उसका फल हम जो है आज खा रहे हैं। तो इसीलिए हम सबके ऊपर जिम्मेदारी रहता है कि यहाँ पे अमन और शांति बरकरार रखना हर एक की जिम्मेदारी है। वो खुद जो है हमारे सेक्युलर बोल के कपड़े फाड़ लेने की बात नहीं है, जब जरूरत पड़ी तो आपको दिखाना जरूरी है कि आप सेक्युलर है यहाँ आए। ఒక చిన్న సంఘటన, ఆ అల్లా దయ వల్ల, ఆ భగవంతుడి దయ వల్ల, యేసు ప్రభు దయ వల్ల నాకు మనవడు పుట్టాడు సంవత్సరం క్రితం. రేపు అతను పుట్టినరోజు, ఫస్ట్ బర్త్డే రేపు. ఒకరోజు నేను ఎత్తుకున్నా, ఎత్తుకుంటే ఒక నెల రోజుల క్రితం అనుకుంటా, నడుము దగ్గర కొంచెం లావుగా తగులుతుంది. నేను అడిగిన మా వైఫ్ని, కోడల్ని, ఏంటి ఇక్కడ నడుము దగ్గర లావుగా తగులుతుందంటే, రాత్రిపూట ఉలుకు పడుతుండు అందుకని చెప్పి తాయెత్తు కట్టించినాము. మా మా మన మా మన పెద్ద ఆమె ఏమంటారంటే దిష్టి తీసి ఇది చేసేది నజర్. ఎవరు కట్టారు అని అంటే మన పక్కనే మసీదు ఉంది బంజారా హిల్స్లో, అక్కడ తీసుకెళ్ళి కట్టించుకొని వచ్చినామని చెప్పి చెప్పినారు. ఇది విశ్వాసం. ఇది నేను మెళ్ళో హనుమంతుడి సిక్కా వేసుకోవచ్చు, ఆ ములకి తాయెత్తు కట్టుకోవచ్చు, లేకపోతే ఇంకోటి చేసుకోవచ్చు. నాకు ఈ భగవంతుడా, ఆ భగవంతుడా, ఈ దేవుడా, ఆ దేవుడా, ఏ దేవుడు భరోసా ఇస్తాడనేది నా గుండెల్లో నాకు కలిగించే భావన వల్ల వచ్చే ఒక నమ్మకం. దాన్ని మూడని విశ్వాసం అని చెప్పి కొంతమంది అనుకోని ఉండొచ్చు కాక.
నాకు ఈ పండుగ సందర్భంలో ఇవ్వవలసిన ఇస్లాం ముఖ్యమైన ఉద్దేశం, సందేశం ఏంటంటే, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో ఇలా అన్నారు, ప్రళయ దినాన, भाई जरा गौर से सुनो, मेरे भाइयों को बहुत से लोग तेलुगु जानते हैं इसलिए मैं तेलुगु बोलने की कोशिश कर रहा हूँ, हालांकि मुझे भी तेलुगु साफ नहीं आती, लेकिन मैं कोशिश कर रहा हूँ ताकि सबको बात समझ में आए। ప్రళయ దినాన్న ఆ సృష్టికర్త ఒక మానవుణ్ణి పిలిచి, ఓ ఆదము ఓ ఆదము మానవుడా, నేను ఒకసారి వ్యాధికి గురయ్యాను, నీవు కనీసం నన్ను పరామర్శించడానికి కూడా రాలేదు ఎందుకు అని అడుగుతాడు.
అప్పుడు ఆ మానవుడు అంటాడు, ఓ దైవమా, నీవు వ్యాధిగ్రస్తుడు కావడం ఏంది, నేను నిన్ను పరామర్శించడం ఏంది, నీలో ఎటువంటి లోపం లేదు, సర్వశక్తి గలవాడివి, నీకు నేను పరామర్శించడం ఏంది అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తాడు ఈ మానవుడు. అప్పుడు ఆ అల్లా ఏమంటాడు, నా యొక్క ఫులా దాసుడు అనా అనారోగ్యానికి గురయ్యాడు, నువ్వు అప్పుడు ఒకవేళ అతనిని పరామర్శించి ఉంటే నన్ను నా ప్రీతిని అక్కడ నువ్వు పొందేవాడవు. నేను ఒకసారి నిన్ను ఆకలితో అలమటిస్తూ అన్నం అడిగాను అని అల్లా దాసుని అడుగుతాడు. అప్పుడు దాసుడు అంటాడు, అల్లా నీవు ఆకలితో అలమటించడం ఏంటి, నేను నీకు ఆహారం ఇచ్చండి, నీ సర్వలోకాన్ని పోషించేవాడు నీవు అని ఈ మానవుడు ఆశ్చర్యం.